Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Mary Stella indoor stadium, Pantakaluva road, Benz circle దగ్గర. ఈ ఆరాధనలో ఇప్పటికీ అనేక మంది ప్రజలు పాల్గొని గొప్ప దైవ దీవెనలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, మోగవారు మాట్లాడుతున్నారు, గర్భఫలములు లేనివారు గర్భఫలములు పొందుకున్నారు. శాంతి సమాధానము లేక బాధపడుతూ అనేక సమస్యలతో కొట్టుమిట్లాడుతున్న అనేక మంది ప్రజలు విశ్వాసముతో వచ్చి దేవుని బలమైన కార్యములు పొందుకుంటున్నారు. మీరును రండి. ఆగస్టు ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు Vijayawada Mary Stella indoor stadium.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా. అలాగే మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి. మరి ఆ వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి కదండి. మరి దేవుడు ఏ మాట ఇచ్చినా ఆ మాట నెరవేర్చే దేవుడై ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే దేవుని యొక్క వాగ్దానాలు ప్రతినిత్యం మనం వింటూ ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఆ ఆ వాగ్దానాలను మనం ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుత రీతిగా ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చే దేవుడై ఉన్నాడు. మరి దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును. Praise the lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్నారు నాన్న.
ప్రియ బిడ్డలారా, ఈ వాగ్దానం ఆ దినాన మరి ఇది యెరూషలేము పట్టణం గూర్చి చెప్పబడుతున్న మాట. కానీ ఈరోజు నీతో, నాతో, మనతో ప్రభు మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మరి మనతో మాట్లాడుతున్నారు. ఈ రోజున ఇప్పటి వరకు చాలా బాధలో, వేదనలో, కష్టాల్లో, కన్నీటి పరిస్థితుల్లో, మరి నిందలు, వేదన అనేక రీతిలుగా మరి ప్రయాసపడుతున్నవేమో, అనేక శోధనల్లో మరి నలిగిపోతున్నావేమో, అనేక బాధలు నిన్ను వెంటాడుతున్నాయేమో, అనేక రకాల మరి ఇబ్బందుల్లో నువ్వు ఇరుక్కుపోయి ఉన్నావేమో, నానావిధ రోగాలతో బాధపడుతున్నావేమో, ఆర్థిక పోరాటాలకు వైపు, నిందలకు వైపు, ఒకవైపు కుటుంబ సమస్యలు, ఒకవైపు మరి బిడ్డల జీవితాల్లో సమస్యలు, అలాగే శరీర అనారోగ్యాలు, ఇవన్నీ కూడా ఈరోజు నీకు నీ జీవితంలో నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో. చూడు, ఒకవేళ అలల చేత కొట్టబడుతున్నావా, అనేక రకాల ప్రయాసపడుతున్నావా, ఈ బాధలు ఎంతకాలం, ఈ శోధన ఎంతకాలం, ఈ నష్టాలు ఎంతకాలం, ఇక నా పరిస్థితులు మారవా, నా జీవితం మారదా, ఈ కష్టాలు తొలగిపోదా, ఈ శ్రమలు తొలగిపోవా అని ఒకవేళ బాధపడుతున్నావేమో. ఈ అప్పులు ఏంటి నా జీవితంలో, మరి ఒకప్పుడు బాగున్నాను కానీ ఈ రోజున అప్పులైపోయి అప్పులు తీర్చలేక నేను నలిగిపోతున్నాను, నా పరిస్థితి ఏంటి అని బాధపడుతూ దిగులు పడుతున్నావేమో, కృంగిపోతున్నావేమో, ఇక నా జీవితం మారదేమో, ఇక నా పరిస్థితులు మారవేమో, ఈ నిందలు పోవేమో, ఈ అనారోగ్యం పోదేమో అని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో. దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. గాలి వానల చేత ప్రయాసపడి కొట్టబడుతున్నదానా, నేను నీలాంఛనములతో నిన్ను కడతానని ప్రభు అంటున్నారు. మరి దేవుని బిడ్డ, ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన అంటున్నారు, నీ ప్రయాసంతా తొలగిపోబోతుంది, నీకున్న శోధన, బాధ, వేదన నేను తీసివేస్తాను, నీ జీవితంలో ఇక ఆ ఇబ్బందికరమైన పరిస్థితులకి నేను ఉంచను అని ప్రభు అంటున్నారు. నేను నీలాంజనములతో నిన్ను కడతాను, నీలములతో నీ పునాదులు నేను వేస్తానని ప్రభు అంటున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, అంటే ప్రశస్తమైన రాళ్లతో నీ పునాదులు నేను కడతానని ప్రభు అంటున్నారు. ప్రియదేవుని బిడ్డ, ఎంత గొప్ప వాగ్దానం ప్రభు నీకు ఇస్తున్నాడు. చూడండి, నీ జీవితంలో ఉన్న ప్రతి వేదన ఎవరు తొలగించలేరు, నీ శోధన ఎవరు తీసివేయలేరు, నీకున్న ప్రతి విధమైన బాధల నుంచి నిన్నెవ్వరు విడిపించలేరు. మరి కానీ నీ దేవుడు ప్రతి ప్రతికూలమైన పరిస్థితి నుంచి నీకు విడిపించి నిన్ను ఆయన స్థిరపరుస్తానని ప్రభు అంటున్నాడు. నీలాంజనములతో నీ పునాదుల్ని కడతానన్నారు. నిన్ను నేను కడతానని ప్రభు అంటున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు అంటే అర్థం ఏంటంటే, నీకున్న ప్రతి ప్రయాస, ప్రతి కష్టం, ప్రతి వేదన, ప్రతి నింద, ఆర్థిక పోరాటం, అనారోగ్య పరిస్థితులు, మరి కుటుంబ సమస్యలు, ఇవన్నీ కూడా దేవుడు తొలగించి నీ జీవితంలో నెమ్మదిని, సంతోషాన్ని, ఆనందాన్ని ప్రభు కలుగు చేస్తానని అంటున్నాడు. ఆయన నీలాంజనములతో నిన్ను కడతానని ప్రభు అంటున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, నేను స్థిరపరుస్తానని కదా. చూడండి, దావీదు జీవితంలో కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మరి రకాల శత్రు పోరాటాలు, నెమ్మది లేని పరిస్థితులు అండి. ప్రియదేవుని బిడ్డ, శత్రువుల చేత ప్రతినిత్యము పోరాటమే, ప్రతినిత్యము కూడా ఎంతో వేదనే. అయినా కూడా ఒక రోజున దేవుడు దావీదు మీద ఆయన కృపను చూపారు. ఆ ప్రయాసంతా తొలగించారు. ఆ పోరాటాల్లో విజయాన్ని దేవుడు ఇచ్చాడు. తన జీవితాన్ని స్థిరపరిచాడు దేవుడు. దేవుని బిడ్డలారా, నీలాంజనములతో ఆయన్ని స్థిరపరిచాడు. మరి స్థిరమైన రీతిగా తన జీవితాన్ని ఆశీర్వదించాడు. అదే దేవుడు ఈరోజు నీతో కూడా ప్రభు మాట్లాడుతున్నారు. నీ ప్రయాసంతా తొలగిపోబోతుంది, నీకున్న శోధనంతా తొలగిపోబోతుంది, నీకున్న వేదన కొట్టివేయబడుతుంది. దేవుడు నిన్ను సమృద్ధితో నింపబోతున్నాడు, శాంతితో నింపబోతున్నారు. ఆయన నీకు నెమ్మది కలుగజేయబోతున్నారు. ఆయన అంటున్నారు, నీలాంజనములతో నిన్ను నేను కడతాను, నీకు నీలములతో నీకు పునాదులు వేస్తానని ప్రభు అంటున్నారు. నీకు మంచి జీవితాన్ని దేవుడు ఇవ్వబోతున్నారు. శ్రేష్టమైన జీవితాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నారు. మరి గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెనను ప్రభు నీకు ఇవ్వబోతున్నారు. అందుని బట్టి మరి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానాన్ని నమ్ము. నీ దేవుడు గొప్ప దేవుడని నమ్ము. ఆయన నిన్ను సృష్టించిన సృష్టికర్తని నమ్ము. ఆయన బిడ్డవు కనుక, యేసయ్య బిడ్డవు కనుక, ఆయన నీలో ఉన్న ప్రతి ప్రయాస, నీ కుటుంబంలో ప్రతి ప్రయాస తీసివేసి నిన్ను ఆయన స్థిరపరచబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. ఆర్థికంగా, వ్యక్తిగతంగా, మరి అలాగే ఆరోగ్యరీత్యా, అలాగే నీ కుటుంబ రీత్యా, వ్యాపారాల్లో, ఉద్యోగ రీత్యా, అన్ని రకాల ఆత్మికంగా అన్ని రకాల కూడా దేవుడు నిన్ను మరి సమృద్ధి అయిన జీవితంలోకి నిన్ను నడిపించబోతున్నాడు. అందుకే ఈ వాగ్దానాన్ని హృదయంలోకి రిసీవ్ చేసుకో. అయ్యా, ఇంత మంచి వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యని యేసయ్యకు thanks చెప్పండి. ఈ వాగ్దానాన్ని బట్టి ఎత్తుపట్టి ప్రార్థన చేసుకోండి. మరి ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో మరి మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చునుగాక. మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. నాతో పాటు మీరు ఏకీభవించండి.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు దేవా. అయ్యా, ఎంతమంది ప్రభా నాయన అయ్యా గాలి వానలు అనే ఒక ప్రభా భయంకరమైన పోరాటాల మధ్యలో ప్రయాసపడుతూ నాయన అనేక కష్టాలు, వేదనలు, నిందలు, బాధలతో నీ ప్రజలు ఉన్నారు ప్రభా. వారందరినీ దర్శించిన దేవుడివి. ఈ ఉదయకాలం చక్కటి వాగ్దానం ఇచ్చావయ్యా. ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడుచున్నదనా, నీలాంజనములతో నేను నిన్ను కడతాను, నీలములతో నీ పునాదులు వేస్తానని మాట్లాడిన దేవుడు, నమ్మదగిన దేవుడు అయ్యా. ఈ వాగ్దానాన్ని ప్రభా ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకుంటున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. నీ బిడ్డల జీవితంలో ఉన్న ప్రతి ఒక్క కష్టాల నుంచి వారికి విడుదల అయ్యా, అనారోగ్య పరిస్థితి నుంచి విడుదల అయ్యా, ఇదిగో తండ్రి ప్రభువా వారి యొక్క ఆర్థిక పోరాటాల నుంచి విడుదల అయ్యా నాయన కలుగు చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా సమృద్ధిని వారికి అనుగ్రహించండి ప్రభా. వారి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యక్తిగతంగా అయ్యా కుటుంబ రీత్యా ప్రభా ఆత్మికంగా ఎటువంటి పోరాటాలు అనుభవిస్తున్నారో, ఎటువంటి సమస్యలు శోధనలో ఉన్నారో నీ బిడ్డలయ్యా వారిని కనికరించు, వారి మీద కృపను చూపి వారికి నాయన మీరు సహాయం చేయండి. వారి జీవితంలో ఉన్న ప్రతి ఒక్క ప్రయాస, ఆ కష్టాలను తొలగించి సమృద్ధిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి ప్రభువా. యేసయ్యానికే స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. కోర్టు కేసుల్లో బాధపడుతున్నారా నీ బిడ్డలు, వారికి న్యాయం జరిగించండి ప్రభువా. భూ సంబంధమైన సమస్యల్లో బాధపడుతున్నారేమో వారికి న్యాయం చేయండి ప్రభువా. అయ్యా ఇదో కుటుంబంలో కలహాలేమో అవన్నీ తొలగించి సమాధానం దయచేయండి ప్రభువా. అయ్యా ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యాలు జరిగించండి, నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించండి. అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.